నీకే మైక్ ఇస్తాను, మైక్ ఇవ్వండి దీనికి.
మైక్ అంటే ఉండండి, మైక్ అంటే ఉండండి. ఒకటి పట్టుకోండి.
పర్లేదు, దీంతో పాటు
ప్లేసుల్లో మీరు వచ్చేయండి. కొంచెం సైడ్ ఇవ్వండి వాళ్ళు.
అరే కొట్టుకోమా కొట్టుకోమా, మీరు నుంచో కాలితే నుంచో. చెయ్యక్కర్లా పొద్దాక మన చేతి పని లేదక ఇటానయ్య అటు నుంచి చెయ్యక్కర్లేక మన పొద్దాక ఫ్రీ. బ్యాక్.
Attention. Attention. Stand attention. Stand attention. పిల్లలందరూ కూడా వినాలి. ఇప్పుడు స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చెప్తాడు మన వైద్యము. అందరూ కూడా వాటితో చక్కగా చెప్పండి. చేతులు ప్రతిజ్ఞకి ముందుకు చాపండి. ఓకేనా?
ఇలా పెట్టాలి.
నేను నా పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుంది.
చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. Thank you.
Thank you everyone. Me friend బాగా చదివాడు, వెరీ గుడ్.